ఓరుగల్లులో హోరాహోరీ. నమస్తే. ప్రధాన పార్టీల మధ్య భీకర పోరు, గెలిచేదెవరో? బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికే కాంగ్రెస్, బీజేపీ టికెట్లు. కడియం కావ్యను ఓడించాలనే కసితో గులాబీ నేతలు. అధికార పార్టీగా వరంగల్ను గెలుస్తామంటోన్న హస్తం. మోదీ ఇమేజ్తో సత్తా చాటుతామంటోన్న కాషాయ దళం. ఉద్యమాల కిల్లా, పోరాటాల పురిటిగడ్డ వరంగల్లో జెండా ఎగరేసేదెవరు? ఓరుగల్లును తమ అడ్డాగా మార్చుకున్న బీఆర్ఎస్ పట్టు నిలుపుకుంటుందా, లేక కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందా? ఆ రెండు పార్టీలు కాదని బీజేపీ సత్తా చాటుతుందా? తెలంగాణ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచిన ఈ జిల్లా ఉత్తర తెలంగాణకు కేంద్రం. వరంగల్ ప్రజలు రాజకీయ చైతన్యం గలవారు. ఇక్కడి రాజకీయాలు ఎప్పుడూ రసవత్తరమే. తెలంగాణలో రెండో అతిపెద్ద నగరంగా, కాకతీయుల రాజధానిగా చారిత్రక వైభవం వరంగల్ సొంతం. విస్తారమైన అటవీ ప్రాంతం, సింగరేణి గనులు, గోదావరి గలగలలు వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రత్యేకం. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన వరంగల్ 1952లో ఆవిర్భవించింది. తొలినాళ్లలో కాంగ్రెస్, కమ్యూనిస్టులకు కంచుకోటగా ఉన్న వరంగల్ టీడీపీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీ చేతుల్లోకి వెళ్ళింది. ప్రస్తుతం బీఆర్ఎస్ కు పెట్టని కోటగా ఉంది. వరంగల్ లోక్సభ పరిధిలో ఇప్పటి వరకు 19 సార్లు ఎన్నికలు జరగగా కాంగ్రెస్ పార్టీ 8 సార్లు, టీడీపీ 5 సార్లు, బీఆర్ఎస్ 4 సార్లు, ఇతరులు 2 సార్లు గెలిచాయి. వరంగల్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో station Ghanpur, Palakurthi, Parakala, Wardhannapet, Warangal west, Warangal east, Bhupalpally assembly నియోజకవర్గాలు ఉన్నాయి. వీటిల్లో స్టేషన్ ఘన్పూర్, వర్ధన్నపేట స్థానాలు ఎస్సీ రిజర్వ్డ్. 2019 నాటికి వరంగల్ పార్లమెంటు పరిధిలోని మొత్తం ఓటర్ల సంఖ్య 16,53,474 మంది. ప్రస్తుతం వరంగల్ పార్లమెంటు పరిధిలో ప్రధాన పార్టీల మధ్య బిగ్ ఫైట్ నడుస్తోంది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన ఓరుగల్లులో విజయమే లక్ష్యంగా మూడు పార్టీల అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆయా పార్టీల అగ్రనేతలు కూడా తమ అభ్యర్థుల తరపున ప్రచారానికి ఓరుగల్లు బాట పడుతున్నారు. దీంతో ఓరుగల్లు రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ప్రస్తుతం వరంగల్ బరిలో నిలిచిన ముగ్గురు అభ్యర్థులు బీఆర్ఎస్ లో పనిచేసిన వారే కావడం గమనార్హం. కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న kadiyamkavya ఇటీవల బీఆర్ఎస్ ను వీడి హస్తం పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. బీజేపీ నుంచి పోటీ చేస్తున్న ఆరూరి రమేష్ కూడా ఇటీవల బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ బరిలో నిలిచారు. వరంగల్లో త్రిముఖ పోరు ఉన్న బీఆర్ఎస్, కాంగ్రెస్ల మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. కంచుకోటను కోల్పోకూడదన్న ఉద్దేశ్యంతో Kcr పావులు కదుపుతున్నారు. ఎలాగైనా కడియంను ఓడగొట్టాలనే కసితో బీఆర్ఎస్ నేతలు పనిచేస్తున్నారు. ఎంపీ టికెట్ కేటాయించిన తరువాత kadiyam srihari, ఆయన కూతురు కావ్య పార్టీని వీడి అవమానపరిచారనే ఉద్దేశ్యంతో బీఆర్ఎస్ నేతలు ఆగ్రహంతో ఉన్నారు. ఈ క్రమంలోనే పార్టీ జిల్లా నాయకత్వం నుంచి అగ్రనాయకత్వం వరకు కడియంపై ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నారు. కడియం కారణంగా ఇటీవల బీఆర్ఎస్ కు రాజీనామా చేసిన తాటికొండ రాజయ్యను అధినాయకత్వం తిరిగి పార్టీలోకి తీసుకొచ్చింది. దీంతో అప్పటి నుంచి తన బద్ద శత్రువైన కడియంపై రాజయ్య విరుచుకుపడుతున్నారు. కడియం ఓటమే తన లక్ష్యమంటూ మీసాలు మెలేసి తొడలు కొట్టి మరీ సవాల్ విసురుతున్నారు. ఇప్పటికే కేటీఆర్ వరంగల్లో విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించి కేడర్కు దిశానిర్దేశం చేశారు. ఈ నెల 28న Kcr వరంగల్లో రోడ్ షో ద్వారా కేడర్ను ఉత్తేజపరచబోతున్నారు. రాష్ట్రంలో అధికారాన్ని సొంతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లోనూ సత్తా చాటాలని భావిస్తోంది. వరంగల్ లోక్సభ స్థానాన్ని కాంగ్రెస్ గెలిచి 15 ఏళ్లు గడుస్తోంది. 2009లో చివరిసారిగా హస్తం పార్టీ ఇక్కడ విజయం సాధించింది. ప్రస్తుతం నియోజకవర్గంలో పార్టీ బలంగా ఉండటంతో వరంగల్ ఎంపీ సీటు గెలిచి పట్టు నిలుపుకోవాలని కాంగ్రెస్ ఆరాటపడుతోంది. ఈ మేరకు నేతలందరినీ కలుపుకొని రెగ్యులర్ గా మీటింగులు కూడా నిర్వహిస్తున్నారు. వరంగల్ కు ఔటర్ రింగ్ రోడ్డు, ఎయిర్పోర్టు తీసుకొస్తామని సీఎం Revanth reddy హామీలు గుప్పిస్తున్నారు. అదేవిధంగా వరంగల్ను ఇండస్ట్రియల్ కారిడార్ గా తీర్చిదిద్ది ఉద్యోగాలు సృష్టించడంతో పాటు పర్యాటకంగా అభివృద్ధి చేస్తామనే వాగ్దానాలతో ముందుకు వెళుతున్నారు. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని 7 శాసనసభ స్థానాల్లో కాంగ్రెస్ 6 చోట్ల గెలవగా బీఆర్ఎస్ ఒక్క స్థానంతో సరిపెట్టుకుంది. స్టేషన్ ఘన్పూర్ నుంచి గెలిచిన శ్రీహరి కూడా కాంగ్రెస్ లో చేరడంతో మొత్తం హస్తం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నట్లు అయింది. అధికారంలో ఉండటం కూడా కాంగ్రెస్ కు ప్లస్ పాయింట్ గా మారింది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ దయాకర్ సైతం కాంగ్రెస్ లో చేరారు. అయితే తనకు టికెట్ ఇస్తానని చెప్పి కడియం కావ్యకు టికెట్ ఇవ్వడంతో ఆయన తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. అటు వరంగల్ ఎంపీ టికెట్ ఆశించిన దొమ్మాటి సాంబయ్య, రాజయ్య లాంటి నేతలు గుర్రుగా ఉన్నారు. అటు బీజేపీ అభ్యర్థిగా వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ పోటీ చేస్తుండగా వరంగల్లో ఆ పార్టీకి కొంత సానుకూల వాతావరణం కనిపిస్తోంది. వరంగల్ స్మార్ట్ సిటీకి కేటాయించిన నిధులు, నగర అభివృద్ధి, అమృత్, హృదయ్ లాంటి పథకాలతో చేసిన అభివృద్ధి కలిసొస్తుందనే భావనతో ఆ పార్టీ నాయకులు ముందుకెళ్తున్నారు. దానికి తోడు ప్రధాని నరేంద్ర మోదీ లేదా హోంమంత్రి అమిత్ షాను తీసుకొచ్చి మరింత మైలేజ్ పెంచుకోవాలని పార్టీ నేతలు భావించారు. ఇప్పటికే సీఎం Revanth reddy ఓ రౌండ్ పర్యటించి శ్రేణుల్లో జోష్ నింపారు. అటు Kcr వరంగల్ టూర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొత్తంగా మూడు పార్టీల ముఖ్య నేతలు వరుసపెట్టి వరంగల్ బాట పట్టడంతో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అగ్రనేతల పర్యటనలు ఓరుగల్లు ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయనేది వేచి చూడాలి.